Janasena నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీనివాసరావు కారు అద్దాలు పగలగొట్టాడు. బొత్స, రేపు ఒక రోజు ఉంది, గుర్తుపెట్టుకో. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటా. ఎవడైతే నా కార్యకర్తల జోలుకొచ్చారో, జన సైనికుల జోలుకొస్తారో, బీజేపీ నాయకుల కార్యకర్తల జోలుకొస్తారో, ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి, వడ్డీతో సహా తిరిగి పే చేసే బాధ్యత నాది. ఎవరు అధైర్యపడద్దండి, ధైర్యంగా ముందుకు పోండి, వీర సైనికులుగా దూసుకెళ్ళండి. అడ్డం వస్తే సైకిల్తో తొక్కించుకుంటూ ముందుకెళ్ళిపోండి, నేను చూసుకుంటాను ఇలా కథ.
లేకపోతే రోడ్లు మూసేయడం, షాపులు బంద్ చేయడం, పరదాలు కట్టుకోవడం అవన్నీ ఉండవు. సీఎం కూడా ఒక మామూలు మనిషే, మామూలు మనిషిగానే వస్తా, అందరితో కలిసి ఉంటాం. నేను సీఎంగా ఉన్నా, మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో ఉన్నా అది కూడా రేపు అనౌన్స్ చేసుకుంటాం. మేమందరం కూడా సామాన్యమైన వ్యక్తులుగానే వస్తాం మీ దగ్గరికి, మీలో ఒక వ్యక్తిగా ఉంటాం. మాకు హోదా సేవ కోసరం తప్ప పెత్తనం కోసరం కాదు.